ఇక మా అంత ఎవరు చేయలేదని కాంగ్రెస్ వాళ్ళు బాకాకులు కుడుతురు కదా. ఎందుకు తగ్గింది జిఎస్డిపి? రాష్ట్ర స్థూల ఉత్పత్తి బీఆర్ఎస్ హయాంలో పెరిగితే కాంగ్రెస్ హయాంలో టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాకంటే తగ్గింది. జిఎస్డిపి గ్రోత్ రేటు మా పాలన కంటే కాంగ్రెస్ పాలనలో టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తగ్గింది. తలసరి ఆదాయం బీఆర్ఎస్ పాలనలో లక్ష ఇరవై నాలుగు వేల ఒక వంద నాలుగు రూపాయలు ఉంటే మేము దిగిపోయేసరికి మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు, అంటే మా growth rate twelve point four percent. Congress పాలనలో గ్రోత్ రేట్ ఎంత అంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్. నేను చెప్పలే, భట్టి గారే చెప్పిండు. వాళ్ళ గ్రోత్ రేటు తలసరి ఆదాయంలో తొమ్మిది పాయింట్ ఆరు, బీఆర్ఎస్ పాలనలో తలసరి ఆదాయం వృద్ధి రేటు పన్నెండు పాయింట్ నాలుగు శాతం. అంటే జిఎస్డిపి పెరుగుదలలో మీరు మాకంటే వెనుకబడ్డారు, తలసరి ఆదాయం పెరుగుదలలో బీఆర్ఎస్ పాలన కంటే కాంగ్రెస్ పాలనలో వెనుకబడ్డది. ఇకపోతే రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే ఏమంటాడు? అప్పులు అప్పులు, దివాలా దివాలా అని చిల్లర దివాలా కోరు రాజకీయాలు మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళ బడ్జెట్ పుస్తకాలు ఏం చెప్పినాయి ఇవాళ? ఈ ఈ ఇగో telangana budget ఇన్ బ్రీఫ్, ఈ ఈ పుస్తకం ఏం చెప్తుంది? ఈ రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ పోయిన సంవత్సరం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రెవెన్యూ మిగులుందట, బడ్జెట్ మిగులు, రెవెన్యూ మిగులు. ఈ నేను చెప్తుంది కాదు పుస్తకం. ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రెవెన్యూ మిగులు ఉంది అని ఇది పోయిన సంవత్సరానికి చెప్పిండ్రు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఏం చెప్తున్నారంటే రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మిగులు బడ్జెట్ ఉంటుంది, రెవెన్యూ సర్ప్లస్ ఉంటుందని చెప్పి ఇందులో ఈ బడ్జెట్ పుస్తకంలో చెప్పారు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? రాష్ట్రం దివాళా తీసింది, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వండి, డిఏలు ఇవ్వండి, పెన్షన్ రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వండి అంటే ఎక్కడా నా దగ్గర ఐదు వందల కోట్లు కూడా లేవు, ఐదు వందల కోట్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డబ్బు లేదు అని బయట ఉద్యోగస్తులు అడుగుతానేమో వాళ్ళకు చెప్తాడు. కానీ బడ్జెట్ బుక్లో ఇది ఇది అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్ అఫీషియల్. బయట అంటే నువ్వు రాజకీయం కోసం నీకు ఇష్టం ఉన్న వాళ్ళకి పైసలు ఉంటాయి, నీకు ఇష్టం లేకపోతేనేమో లేవు అంటావు. వీళ్ళు ఏం చెప్తున్నారు? గత సంవత్సరం రెవెన్యూ మిగులు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రెవెన్యూ మిగులు రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మిగులు ఉంటుంది అని మీరు పెట్టిన బడ్జెట్లో నుంచే నేను మాట్లాడుతున్నాను. మరి రెవెన్యూ సర్ప్లస్ లేట్, మరి ఇక దివాలా తీసిందంటావు? నీ మైండ్ దివాలా తీసిందా, రాష్ట్రం దివాలా తీసిందా? రాష్ట్రం దివాలా తీస్తే బుక్లో ఉండాలి కదా. మీ ఆలోచన విధానం దివాలా తీసింది. మీరు బురద జల్లే రాజకీయం వల్ల, దివాలా కోరు రాజకీయం వల్ల మీరు మాట్లాడుతున్నారు తప్ప నిజంగా రాష్ట్రం బాగుంది.
బాధ కలిగే అంశం ఎక్సైజ్. రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణగా మారుస్తున్నాడు. అక్క చెల్లెళ్ళ పుస్తలు తాడు తెంపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. మరి మహిళా మంత్రులు ఉన్నారు, ఏం మీరన్నా మాట్లాడరా క్యాబినెట్లో? ఈ సంవత్సరం ఎక్సైజ్ ద్వారా యాభై వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆశిస్తున్నాడు రేవంత్ రెడ్డి. యాభై వేల కోట్లు ఏంది? రమారమి యాభై వేల కోట్లు కావాలంటే నాకు. ఇప్పుడు బీర్ల ధరలు పెంచిండు, ఇక లిక్కర్ ధర పెంచుతాడట, కొత్త వైన్ షాపులు ఇస్తాడట, కొత్త బార్ షాపులు ఇస్తాడట, కొత్త బ్రాండ్లు పెట్టాడట. యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం రమారమి ఆశిస్తున్నారు. అంటే బీఆర్ఎస్ హయాం కంటే దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల కోట్లు ఇంకా ఎక్కువ ఆదాయాన్ని బడ్జెట్లో ప్రతిపాదించారు. ఎక్సైజ్ బై వ్యాట్ రఫ్లీ ఇరవై వేల కోట్లు, ఎక్సైజ్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల కోట్లు పెట్టుకున్నారు. ఇరవై ఎనిమిది వేలు రెండు కలిపితే నలభై యాభై రమారమి యాభై వేల కోట్లు. యాభై వేల కోట్లు ఒక ఎక్సైజ్ ద్వారా రావాలంటే నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు? మేము వస్తే ఆదాయం కోసం కాదు ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తామని మాట్లాడినావు కదా. మరి ఈరోజు యాభై వేల కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం ఎట్లా తీసుకోవాలని బడ్జెట్లో పెట్టినావు? పోయినసారి నేను అసెంబ్లీలో అడిగిన మీరు చూసి ఉంటారు, ఏడు వేల కోట్లు ఎక్కువ పెట్టినామంటే లేలే మేము ధరలు పెంచాము అన్నారు. ఏం జరిగింది? బీర్ల ధరలు పెంచిందా లేదా? ఇప్పుడు కొత్త బ్రాండ్లు, కొత్త బీర్లు, కొత్త బార్లు, ఇదే పనులు పెట్టినావు కదా నువ్వు, అన్ని పెంచుడే. దాదాపు ఈ బడ్జెట్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాము కంటే దాదాపు పద్నాలుగు వేల కోట్లు ఎక్సైజ్ ద్వారా అదనపు ఆదాయాన్ని ప్రభుత్వం ఆశిస్తా ఉంది. అంటే ఈ రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణ.